హాయ్ అండి, welcome to my channel Vijaya Rangoli. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. చాలా రోజుల తర్వాత వీడియోస్ చేస్తున్నాను కదా, సో ఇంట్లో అయితే బాగాలేకుండింది, అందరికీ ఫీవర్స్, అందుకోసమని వీడియోస్ అయితే చేయలేదు. ఇప్పుడు కొంచెం అందరికీ తగ్గింది, ఇంట్లో ఓకే ఉంది. మీరు ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? కామెంట్ అయితే చేయండి. సో ఇవాళ నేను మిల్లి మేకరీ మసాలా అయితే చేస్తున్నాను. సో వాటర్ అయితే తీసుకొని మరగబెట్టేసుకున్నాను కదా, అందులోనే ఆఫ్ చేసుకున్న తర్వాత ఈ meal maker వేసుకుంటున్నా. ఇవి చాలా చిన్న సైజ్ అండి, స్మాల్ సైజ్ అనమాట. సో ఇట్లా హాట్ వాటర్లో వేసుకుంటే తెలుసు కదా, డస్ట్ పార్టికల్స్ ఏమైనా ఉన్నా పోతుంది, కొంచెం సాఫ్ట్గా అయిపోతుంది. సో అందుకోసమని ఇట్లా చేసేసుకుంటాం కదా. తర్వాత మళ్ళీ ఒక కడాయి పెట్టుకొని అందులో నేను మసాలా కోసము ప్రిపేర్ చేసుకుంటున్నా. ఒక కొన్ని ధనియాలు, అందులో దాల్చిన చెక్క, తర్వాత లవంగాలు, తర్వాత యాలకులు, ఇవన్నీ వేసుకొని కొంచెం ఫ్రై చేసుకుంటున్నా. ఇంకా ఇవి కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసేసి పెట్టుకుంటా అనమాట. మళ్ళీ అదే కడాయి పెట్టేసుకొని నువ్వులు అయితే యాడ్ చేసుకుంటున్నా. ఇదంతా మసాలా రెడీ చేసుకోవడం కోసం కదా. సో ఆల్రెడీ ప్యాన్ హీట్గా ఉంది, అందుకని తొందరగా వేగిపోతున్నాయి నువ్వులు. ఇంకా ఈ మిల్ మేకరీ మనం రైస్కి, చపాతీస్కి, ఇట్లా మసాలా ఐటమ్ దేనికైనా, వెజ్ బిర్యానీకి, బిర్యానీకి అట్లా దేనికైనా తినొచ్చు. అందరూ ట్రై చేసే ఉంటారు. సో ఈ విధంగా ఒకసారి అయితే ట్రై చేయండి, తప్పకుండా అయితే మీకు నచ్చుతుంది. సో తర్వాత మళ్ళీ అదే కడాయి పెట్టుకొని నేను కొంచెం ఆయిల్ వేసుకున్నా. ఆయిల్ వేసుకొని ఆనియన్స్ అయితే కట్ చేసుకుని నేను ఒక త్రీ ఆనియన్స్ అయితే తీసుకున్నా, మీడియం సైజు. మన కర్రీ క్వాంటిటీ ఎంత అయితే అనుకుంటామో సో అట్లా అనమాట. నేను త్రీ ఆనియన్స్ అయితే తీసుకున్నా. అవి ఆయిల్లో కొంచెం మంచిగా ఫ్రై చేసుకుంటున్నా. ఇవి తొందరగా ఫ్రై అవ్వాలి అంటే కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. సాల్ట్ అయితే స్కిప్ అయిపోయింది, మీరైతే సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. సో ఇట్లా మా కలుపుకుంటూ ఉండాలి. ఆయిల్ అయితే కొద్దిగా తీసుకున్నాను కదా, కొద్దిగా తీసుకోవాలి, ఎందుకంటే ఫ్రై చేసుకుంటాం కదా. సో అందుకని కొంచెం ఆయిల్లోనే ఆనియన్స్ కొంచెం మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఈ ఆనియన్స్ ఫ్రై అయిపోయిన తర్వాత ఒక టొమాటో అయితే తీసుకున్నా. టొమాటోస్ ఎక్కువ అయితే వాడట్లేదు నేను, దీనికి బదులు నేను కర్డ్ అయితే తీసుకుంటున్నాను అనమాట. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత ఒక టొమాటో యాడ్ చేసుకొని అది కూడా ఒక జస్ట్ ఒక టూ మినిట్స్ అంతే. పచ్చిగా కూడా మిక్సీ పట్టేసుకోవచ్చు, పేస్ట్ లాగా చేసుకోవచ్చు. కాకపోతే ఇంక నేను కొంచెం ఇందులో వేసుకొని కొద్దిగా హీట్ చేసుకుంటున్నాను టొమాటోని.
ఇంకా అవి పక్కకు తీసేసుకొని అదే కడాయిలో మిల్ మేకర్స్ అయితే యాడ్ చేసుకుంటున్నా. ఈ మిల్ మేకర్ హాట్ వాటర్లోంచి తీసి మంచిగా గట్టిగా పిండేసుకోవాలి వాటర్ లేకుండా. తర్వాత ఇట్లా ప్యాన్లో వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఆయిల్ అయితే పడుతుంది, ఆయిల్ వేసుకోవాలి, ఎందుకంటే కింద అడుగంటిపోతుంది కదా. కొంచెం ఆయిల్ వేసుకుంటే కొంచెం ఫ్రై అయిపోతుంది. కానీ ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకుంటామా, ఆ ఫైవ్ మినిట్స్ కూడా కంటిన్యూస్గా ఫ్రై చేసుకుంటూ ఉండాలి, లేదంటే కింద అంటుకుంటాయి. సో ఇట్లా ఫ్రై చేసుకోవాలి కొంచెం మంచి కలర్ వచ్చేంత వరకు. ఇట్లా చేసుకుంటే కొంచెం పీ ఈ mealmaker అనేది కొద్దిగా హార్డ్గా అయిపోతాయి. కొంచెం వాటర్ మనం కుక్ చేసేటప్పుడు వాటర్ ఎక్కువగా తీసుకోదనమాట, టేస్ట్ కూడా బాగుంటుంది. సో ఇట్లా ఫైవ్ మినిట్స్ చేసుకుంటాం కదా, ఆ ఫైవ్ మినిట్స్ కూడా మంచిగా అడుగంటకుండా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా డైరెక్ట్గా కూడా చేసేస్తుంటారు, కాకపోతే డైరెక్ట్గా చేస్తే వాటర్ ఎక్కువ అబ్జర్వ్ చేస్తుంది, అంత టేస్ట్ అయితే అనిపించదు అనమాట. ఇంకా ఇట్లా ఇవన్నీ పక్కకు తీసేసుకున్న తర్వాత మళ్ళీ అదే కడాయిలో నేను ఆయిల్ అయితే యాడ్ చేసుకుంటున్నా. ఇందాక మసాలా కోసం రెడీ చేశాను కదా ధనియాలు, అవన్నీ పేస్ట్ అయితే పట్టేసుకోవాలి. ఇంకా అందులో యాలకులు, ధనియాలు ఇవన్నిటితో పాటు అల్లము ఇంకా వెల్లుల్లిపాయలు అవి కూడా ఒకటేసారి పేస్ట్ చేసేసుకుంటున్నా అందులోనే వేసి. ఇంకా తర్వాత ఆయిల్లో ఇట్లా పోపు అయితే వేసుకుంటున్నా. ఇంకా తర్వాత ఇందాక మొత్తం రెడీ చేసి పట్టేసుకున్నాం కదా ఆనియన్, టొమాటో ఇంకా మసాలా మొత్తము అదంతా ఇందులో వేసేస్తున్నా. కొంచెం మంచిగా ఫ్రై చేసుకుంటున్నా, కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు కొంచెం మంచిగా కుక్ చేసుకుంటున్నా. ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ అయితే అట్లాగే వదిలేసి కొంచెం లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి, లేదు అంటే ఇట్లా చిల్లుతుంది కదా. సో లో ఫ్లేమ్లోనే కొంచెం సేపు కుక్ చేసుకోవాలి. ఇంకా తర్వాత ఇందులోకి కారం అయితే యాడ్ చేసుకోవాలి. కారం మనం రెగ్యులర్గా వాడే కంటే ఇంకొంచెం ఎక్కువైనా తీసుకోవచ్చు, ఎందుకంటే మనం కర్డ్ యాడ్ చేస్తాం కదా, సో అందుకని కొంచెం ఎక్కువ పడుతుంది. మసాలా కొంచెం కారము కొంచెం స్పైసీగా ఉంటేనే ఇది కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది. సో కొద్దిగా ఎక్కువ తీసుకున్నా పర్లేదు. ఇంకా సాల్ట్ అయితే మనకు అడ్జస్టబుల్గా మనకి ఎంతైతే నచ్చుతుందో సాల్ట్ మనం ఎంత తింటామో సో అంత వేసేసుకుంటే సరిపోద్ది. ఇది కూడా ఇందులో వేసుకొని మంచిగా కుక్ చేసుకోవాలి కారం కూడా. ఈ మసాలా అంతా పేస్ట్ చేసుకున్నాం కదా, హై ఫ్లేమ్లో పెట్టుకుంటే కింద మాడిపోతుంది అనమాట. సో లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి.
ఇంకా తర్వాత ఇది కొంచెం కుక్ అయిన తర్వాత ఇందులో కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇట్లా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిసేపటికి పక్కన కొంచెం ఆయిల్ అయితే ఫామ్ అవుతుంది కదా, సో అప్పుడు మనం ఇందాక రెడీ చేసుకున్నాం, పక్కన పెట్టుకున్నాం కదా mealmaker, అవి యాడ్ చేసుకోవాలి. ఇందులో కర్డ్ అయితే యాడ్ చేసుకున్నా మరీ పుల్లగా కాకుండా మరీ చప్పగా కాకుండా కొంచెం ఒక మాదిరిగా ఉండేలాగా కర్డ్ అయితే తీసుకుంటున్నాను. టొమాటోస్ ఎక్కువ తీసుకోలేదు, సో చింతపండు కూడా ఇట్లాంటివి తీసుకోలేదు కదా. సో కర్డ్ యాడ్ చేసుకుంటే కొంచెం గ్రేవీ అనేది థిక్నెస్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇదంతా ఒకసారి మంచిగా కలిపేసుకున్న తర్వాత ఇందులో కొత్తిమీర అయితే యాడ్ చేసుకుంటున్నా. కొత్తిమీర యాడ్ చేసుకుంటే కూడా టేస్ట్ అయితే యాడ్ అవుతుంది. ఇది మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత ఇట్లా ఆయిల్ అయితే ఇట్లా పైకి ఇట్లా ఫామ్ అవుతుంది. మంచిగా కుక్ చేసుకుంటేనే ఇట్లా ఫామ్ అవుతుంది కదా, సో అప్పుడు కర్రీ అనేది రెడీ అవుకొచ్చింది. సో ఇదండి నేను ఇవాళ mealmaker curry అయితే చేశాను. సో మీకు నచ్చితే కనుక కామెంట్ అయితే చేయండి. ఈ విధంగా ఆయిల్ ఫామ్ అవుతుంది కదా, ఆఫ్ చేసుకోవడమే. చూసారా, కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీకు కనుక నచ్చితే కనుక షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.